ఏపీసీపీఏలో కొనసాగుతున్నటువంటి అనేక మంది దైవజనుల్లో విజయ్ కుమార్ గారు ఒకరు. ఏపీసీపీఏలో వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్న అన్న ఇస్మాయిల్ గారి ద్వారా ఈ పరిచర్య జరిగించబడతా ఉంది. ప్రతి దైవజనులకు కూడా మరి వారొంతుగా చక్కటి ప్రోత్సాహం ఇవ్వాలి. వారితో పాటుకున్న దైవజనులు కూడా ప్రేరేపితులుగా చేసి ఆ కతిమ సేవకులకి ప్రోత్సాహకరంగా ఉండేలాగా ప్రోత్సాహకరాన్ని వారు అందిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో బండి స్కిడ్ అయ్యి అన్న విజయ్ కుమార్ గారు గాయపరచబడ్డారు. బొటనవేలు అది విరిగి బయటకు వచ్చేసిన పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి అన్న విజయ్ కుమార్ గారిని పరామర్శించడానికి ఇప్పుడు మేమందరం కూడా కలిసి రావడం జరిగింది.
టీం
టీం అంతా కూడా ఈ తోటి దైవజనునికి కలిగిన ఆపదలో ఆ మా వంతు ఆ ప్రోత్సాహకరణ ఇవ్వడానికి దేవుడు కృప చూపించగలిగారు. ఏపీసీపీలో ఉన్న ప్రతి సేవకుడు కూడా ఇదే మనసు కలిగి ఉండాలనేటువంటి ఆలోచన దృక్పథంతో ఈ యొక్క సహవాసం ముందుకెళ్తా ఉంది. ఆ సహవాసంలో భాగంగానే ప్రార్థన చేసి అలాగే ఏపీసీపీ నుంచి ఆ కొంత మొత్తాన్ని కూడా వారికి ఇవ్వడానికి మేము వచ్చాం, అలాగే సహాయం ఇవ్వడానికి వచ్చాం. ఇటువంటి సహాయం ప్రతి వారు కూడా తోటి దైవజనులకు ఇవ్వగలిగితే దేవుని ప్రేమను వ్యక్తపరచిన వారుగా అవుతాం. కాబట్టి దీంట్లో ఆ కతిమ వారు కూడా పాలిభాగస్తులు అవుతా ఉంటే దేవునికి మహిమ కలుగుతుంది. ఈ పరిచర్య దీవించబడి ఆశీర్వదించబడును గాక.
సురేష్ పాల్ గారు ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడా, నీ ఉన్నతమైన నామానికి రాత్రికాల సమయంలో ప్రభుని దాసులతో కలిసి వేలాది స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. ప్రభువా, నీ యొక్క కుమారుని మరి పరామర్శించడానికి ఈ స్థలంలోనికి మరి అభిషక్తులు నీ దాసులు మా ఆధ్యాత్మిక తండ్రితో ప్రభువా నాయన నీ యొక్క సేవకులతో ఈ స్థలానికి రావటానికి కృప చూపించావు.
స్తోత్రం,
మేమందరం కలిసి నాయన నీ దాసుడు ఉన్నటువంటి బలహీన స్థితి నుండి నాయన విడుదల పొందుట కొరకు, అలాగే నీ దాసుడు నాయన లోపల నీవు పెట్టిన భారాన్ని బట్టి నాయన చేయాలి, నాయన ముందుకు వెళ్ళాలి, పరిచర్య చేయాలనే ఆలోచన కొరకు ముఖ్యంగా ప్రార్థన చేస్తా ఉన్నాం.
ఎస్.
స్తోత్రం, స్తోత్ర, చేసుకో,
పరిశుద్ధాత్మదేవుడా, నీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. మరి సమయంలో నాయన నీ కృప అవసరం, నీ సహాయం అవసరం, నాయన నీ బలం అవసరం.
స్తోత్రం.
పడిన బొటనవేలులో ఉన్నటువంటి బలహీనతను విడుదల చేసి స్వస్థత పరచమని ప్రార్థన చేస్తున్నాను.
అవును.
ఆమేన్.
ఇప్పటికంటే మంచి ఆరోగ్యముతో నీ దాసుని నింపండి, నింపండి. మంచి మనసును నాయన నీ దాసునికి మీరు ఇచ్చారు.
స్తుతించు.
అన్ని విషయాల్లో ప్రభు నీ దాసునికి మీరు తోడై ఉండండి. మరలా ఆయన ఏపీసీపీ కార్యవర్గములలో నాయన కలిసి పనిచేసేటట్లుగా మేమందరం కూడా ముందుకు సాగేటట్లుగా మీ ద్వారాలు తెరిచి నామానికి మహిమను పొందుకొనండి.
తోడై ఉండండి.
తల్లిగారిని అలాగే సహోదరుని కూడా దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో ఈ ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానము విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మరి తల్లి గారికి, అదేవిధంగా యవన చెల్లికి ఆయన కృప సదా తోడై నడిపించును గాక.
తల్లి.
ఆమేన్.